హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఇండోర్ ప్లాంట్స్కి మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన ఇండోర్ ప్లాంట్స్ హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇండోర్ ప్లాంట్స్ పచ్చగా ఉంటే మన ఇంటికి అందాన్ని ఇస్తాయి, మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయండి. ఎందుకంటే ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ ఆక్సిజన్ ఇస్తాయి, అందుకని మన ఫ్యామిలీకి ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి. ఈరోజు ఇండోర్ ప్లాంట్స్కి మనం మంచి ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. ఇది ఎగ్ పౌడర్ అండి. ఎగ్ షెల్స్తో తయారు చేసిన పౌడర్ అది. మనం మన కిచెన్లో కోడిగుడ్డుతో రకరకాల కర్రీస్ చేస్తాము. ఆమ్లెట్ వేసుకుంటాము, బాయిల్డ్ ఎగ్ తింటాము, రకరకాల కర్రీస్ చేస్తూ ఉంటాము. అందుకని మన కిచెన్లో బాగా దొరుకుతుందండి ఎగ్ షెల్స్. ఈ ఎగ్ షెల్స్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టి మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేయాలి. అదేనండి ఈరోజు మనం ఇచ్చే ఫర్టిలైజర్ ఇండోర్ ప్లాంట్స్కి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి, చూడటానికి చాలా బాగుంటాయండి ఇండోర్ ప్లాంట్స్. చూసారా మన గార్డెన్ ఎలా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మన గార్డెన్లో చాలా రకాల మొక్కలు ఉంటాయి కదండి. అన్ని రకాల మొక్కలకి ఒకే రోజు ఫర్టిలైజర్ కానీ లిక్విడ్స్ కానీ ఇవ్వలేము. అందుకని మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం మొక్కలకి మనం ఫర్టిలైజర్ కానీ లిక్విడ్స్ కానీ ఇవ్వాలి. అప్పుడు మనకి ఏ కష్టము ఉండదండి. మొక్కలకి కూడా మనం ఈజీగా ఇవ్వచ్చు. అన్ని మొక్కలకి ఒకేసారి ఇవ్వాలి అని అంటే చాలా కష్టపడాలి. చాలా కష్టపడ్డప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, ఇంకా ఈ గార్డెన్ చేయలేము, చాలా కష్టపడాల్సి వస్తుంది అనిపిస్తుంది. అందుకని నేను చెప్పేది ఏమిటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం మొక్కలకి లిక్విడ్స్ కానీ కంపోస్ట్లు కానీ ఫర్టిలైజర్స్ కానీ మీ ఇష్టం అండి, ఏదైనా ఇవ్వండి. అంతేగాని అన్ని మొక్కలకి ఒకేసారి మాత్రం ఇవ్వకండి. ఎందుకంటే మనం గార్డెన్ వేసుకున్నాం కాబట్టి చాలా రకాల మొక్కలు ఉంటాయండి, రకరకాల మొక్కలు ఉంటాయి. కూరగాయల మొక్కలు, ఆకుకూర మొక్కలు, పూల మొక్కలు, పండ్ల మొక్కలు, రకరకాల మొక్కలు వేస్తూ ఉంటాము మనము. అన్ని మొక్కలకి ఒకేసారి కంపోస్టులు ఇవ్వాలన్నా లిక్విడ్స్ ఇవ్వాలన్నా చాలా కష్టం. అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం మొక్కలకి ఇవ్వండి, అప్పుడు మనకి కష్టం అనిపించదు. అంతేకాదండి, చాలా హ్యాపీగా చేస్తాము గార్డెన్ వర్క్. నేను అంతేనండి, ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రోజు ఇస్తూ ఉంటాను. నిన్న చామంతి మొక్కలకి, తులసి మొక్కలకి ఐరన్ పౌడర్ ఇచ్చానండి. ఈరోజు ఇండోర్ ప్లాంట్స్కి ఎగ్ షెల్స్తో తయారు చేసిన పౌడర్ని ఇస్తున్నాను. ఇది మొక్కలకి కాల్షియం ఇస్తుందండి. మొక్కలకి కాల్షియం అందడం వలన మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇంకా ఈ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇచ్చేద్దాము. ఫస్ట్ రోహియో ప్లాంట్కి ఇస్తున్నానండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో రోహియో ప్లాంట్. ఇలా కొంచెం తీసుకొని ఇస్తే సరిపోతుందండి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఇవ్వండి. నేనైతే చేత్తోనే వేస్తున్నా. మొక్కకి చుట్టూ ఇవ్వండి. ఫర్టిలైజర్ ఇచ్చాక మట్టిని కొంచెం కదిలించండి, అప్పుడు ఫర్టిలైజర్ మట్టిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా మీకు తెలుసు కదండి, ఇంకా మట్టిలోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి. ఇచ్చేసానండి ఈ మొక్కకి. ఇంకా వేరే మొక్కకి ఇద్దాము. ఇది చాలా బ్యూటిఫుల్ ప్లాంట్ అండి, song of India. Green yellow 2 కలర్స్తో ఉంటుంది ఈ ప్లాంట్ అయితే. నాకు ఈ ప్లాంట్ చాలా ఇష్టము. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. మనం ఫర్టిలైజర్స్, లిక్విడ్స్ ఏవి ఇచ్చినా కానీ మట్టిని మాత్రం లూజ్ చేయాల్సిందే. చుట్టూ ఫర్టిలైజర్ ఇవ్వాలి, చుట్టూ లూజ్ చేయాలి, అప్పుడు ఆరోగ్యంగా పెరుగుతుందండి మొక్క. ఈ మొక్క జేడ్ ప్లాంట్ అండి. ఇది చాలా కాస్ట్, కానీ కొమ్మేస్తే బతుకుతుందండి, ఈజీగా బతుకుతుంది. చూడటానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది జేడ్ ప్లాంట్. మంచి ఆక్సిజన్ ఇస్తుందండి ఈ ప్లాంట్ అయితే. ఫర్టిలైజర్ ఇద్దాము.
కొంచెం మట్టిని కదిలిస్తే చాలండి. ఫర్టిలైజరు మట్టిలోకి వెళ్తే ఇంకా మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. ఈ మొక్క ఫిలోడెండ్రాన్ అండి. ఈ మొక్కకి ఆకులే అందం. ఆకులు కూడా లవ్ సింబల్లో ఉంటాయండి. చూడటానికి చాలా బాగుంటుంది ఈ ప్లాంట్, బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ ప్లాంట్ కూడా కొమ్మేస్తే బతుకుతుంది ఈజీగా. ఈ మొక్కనైతే కోకోపిట్లో పెంచుకోవచ్చు, మట్టిలో కూడా పెంచుకోవచ్చు అండి. చాలా ఈజీగా పెరుగుతుంది. ఫర్టిలైజర్ ఇస్తున్నా. కుండీ నిండుగా పెరుగుద్దండి ఈ మొక్క అయితే, చూడటానికి చాలా బాగుంటుంది. ఇండోర్ ప్లాంట్స్ మంచి ఆక్సిజన్ ఇస్తాయండి. మనం ఇంట్లో పెంచుకుంటే చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయి మన ఫ్యామిలీకి. మన ఇల్లు కూడా బ్యూటిఫుల్గా ఉంటుందండి మొక్కలుంటే. ఈ మొక్క పెడిలంతస్ ప్లాంట్ అండి. దీన్ని బ్యాక్ బోన్ అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి ఈ ప్లాంట్, చూడటానికి బ్యూటిఫుల్గా ఉంటుంది. మంచి ఆక్సిజన్ ప్లాంట్ అండి ఇది. కొమ్మేస్తే ఈజీగా బతుకుతుంది. ఇలా పచ్చగా ఉంటేనేనండి అందంగా ఉంటుంది మన ఇల్లు. మొక్కలు ఎంత పచ్చగా ఉంటే అంత అందంగా ఉంటుందండి మన ఇల్లు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మన హౌస్. ఇలా పచ్చగా హెల్దీగా ఉండాలంటే మనం 15 రోజులకు ఒకసారైనా ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి బలానికి మొక్కలకి. అప్పుడు ఆరోగ్యంగా పెరుగుతాయి మొక్కలు. లూజ్ చేస్తున్నా. ఈ మొక్క సింగోనియం అండి. సింగోనియంలో నా దగ్గర ఒకటే కలర్ ఉంది. సింగోనియంలో చాలా కలర్స్ ఉన్నాయి. Syngonium beautiful plant. ఇది కూడా అంతేనండి, కొమ్మిస్తే బతుకుతుంది. మంచి ఆక్సిజన్ ప్లాంట్. చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది హార్ట్ షేప్లో ఉంటుంది. ఇస్తున్నాను ఫర్టిలైజరు.
మట్టిని అలా కదిలిస్తే చాలండి ఫర్టిలైజర్ ఇచ్చాక. మనం 15 రోజులకు ఒకసారి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే మొక్కలు హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతాయి, పచ్చగా ఉంటాయండి. చూడటానికి కూడా చాలా అందంగా కనిపిస్తాయి మొక్కలు మన ఇంట్లో. ఈ మొక్క షఫ్లెరా అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి ఆక్సిజన్ ప్లాంట్ ఇది. దీని ఆకులు మాత్రం స్టార్ మోడల్లో ఉంటాయండి. ఒక్క కొమ్మకి 8 ఆకులు ఉంటాయి, చాలా బాగుంటాయండి. మొక్క కూడా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది సమ్మర్లో బాగా డల్ అయిందండి, పోతుందనుకున్నా, చనిపోతుంది అనుకున్నా ఈ మొక్కని. కానీ అలోవెరా బతికిచ్చిందండి ఈ మొక్కని. అలోవెరా లిక్విడ్ ఇచ్చాను, 2 రోజులకు ఒకసారి ఇచ్చానండి, అట్లా 4-5 సార్లు ఇచ్చాను. మొక్క కోలుకుంది, ఇప్పుడు బాగుందండి మన గార్డెన్లో. చూసారా ఎంత బాగుందో షఫ్లేరా. ఫర్టిలైజర్ ఇస్తున్నా. ఈ షఫ్లేరాని మాత్రం మొక్కను కొనుక్కోవాల్సిందేనండి, కొమ్మ అయితే బతకదు, నర్సరీ నుంచి కొనుక్కోవాల్సిందే. ఇవి జీజీ ప్లాంట్స్ అండి. జీజీ ప్లాంట్స్ కొంచెం డల్లుగా ఉన్నాయి, లైట్గా. ఈ మొక్కలకు కూడా ఫర్టిలైజర్ ఇద్దాము. ఈ ప్లాంట్ చాలా కాస్ట్ అండి, చాలా రేటు ఉంటుంది. ఈ మొక్క అడుగు భాగంలో దుంపలు ఉంటాయండి, అందుకని జాగ్రత్తగా లూజ్ చేయాలి. దుంపలు కదలకూడదండి, దుంప కదిలితే మొక్క చనిపోతుంది. అందుకని లైట్గా లూజ్ చేయాలి. కాస్ట్ ఎక్కువైనా కానీ మొక్క మాత్రం బ్యూటిఫుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా కొమ్మేస్తే బతుకుతుంది. నేను ఒకటేనండి కొన్నది, ఇది మాత్రం కొమ్మలతోనే పెంచాను. నేను కొన్నప్పుడు ఈ మొక్క 600 అండి, చాలా కాస్ట్.
ఇలా లూజ్ చేయాలి, ఇంకా లైట్గా చేయాలండి, దుంప కదలకుండా మొక్క కదలకుండా లూజ్ చేయాలి. ఇవి కెలాడియం అండి. నా దగ్గర 2 కలర్స్ ఉన్నాయి. ఇది మెరూన్ కలరు, ఇది పింక్ కలరు. ఈ కెలాడియంలో చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా బాగుంటాయి. ఈ మొక్కలకి ఆకులేనండి అందం. ఈ మొక్క ఆకులు కూడా లవ్ సింబల్లోనే ఉంటాయి, చాలా బాగుంటాయండి ఈ మొక్కలు, బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి మాత్రం వర్షాకాలం అప్పుడు ఆకులు విచ్చుకుంటాయండి. సమ్మర్ రాగానే ఆకులన్నీ ఎండిపోతాయి, మళ్ళీ వర్షాలు పడంగానే ఆకులు విచ్చుకుంటాయి. ఈ ప్లాంట్లు అంతేనండి. 6 నెలలు మొక్కలుగా ఉంటే 6 నెలలు దుంపలు అలాగే ఉండిపోతాయండి మట్టిలో. ఈ 2 మొక్కలకి ఇస్తున్నా ఫర్టిలైజరు. లూజ్ చేస్తున్నా. కెలాడియం కూడా అందమైన మొక్కలే కాదండి, మంచి ఆక్సిజన్ మొక్కలు. చూడటానికి కూడా బ్యూటిఫుల్గా అందంగా ఉంటాయి మన ఇంట్లో. ఈ మొక్కలు అందంగా కనిపించేది మాత్రం 6 నెలలేనండి. ఎండలు రాగానే ఎండిపోతాయి, ఇంకా అసలు మనకు కనపడవు ఈ మొక్కలు. మళ్ళీ వర్షాలు పడితేనేనండి కనిపిస్తాయి అప్పుడు. ఈ మొక్క గ్రీన్ కలర్ సాంగ్ ఆఫ్ ఇండియానండి, పచ్చగా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ ప్లాంట్. చూడటానికి బ్యూటిఫుల్గా ఉంటుంది. చూసారా ఎంత హైట్గా పెరిగిందో. చాలా కొమ్మలు వచ్చాయండి కింద కూడా. ఇప్పుడు ఫర్టిలైజర్ ఇస్తున్నా. ఇలా లైట్గా కదిలిస్తే చాలండి మట్టిని. మందారాలు చాలా పూసాయండి. చూసారా మొగ్గలు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ మొగ్గలేనండి. ఉదయాన్నే భలే విచ్చుకుంటాయి, మొక్క నిండా విచ్చుకుంటాయి. నేను కోసి దేవుడికి పెడతాను. ఇవాళ మాత్రం 2 పూలే ఉంచానండి ఒక్కో మొక్కకి. చూడండి ఫుల్ రెడ్ కలరు. ఇప్పుడు సాయంత్రం 5 దాటింది, అయినా కానీ వాడిపోలేదు.
ఇంకా లాస్ట్ అండి, క్రోటన్ ప్లాంట్ కొలియాస్కి ఇచ్చేసి ఆపేస్తున్నాను. ఇంకా ఉన్నాయి మొక్కలు, వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందండి. ఇంకా మిగతా వాటికి నేను ఇస్తాను. క్రోటన్ మొక్క చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ కూడా నాకు చాలా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. ఇది కొమ్మేస్తే ఊరకనే బతుకుతుందండి. ఈ మొక్కను కూడా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ మొక్క చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది మన ఇంట్లో. మంచి ఆక్సిజన్ ప్లాంట్, చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. మొక్క బాగుంటుంది, కలరు బాగుంటుంది. ఈ మొక్క కొలియాస్ అండి. పిచ్చి మొక్క మొలిసింది, తీస్తున్నా. చాలా డెలికేట్ అండి, మనం ఇలా టచ్ చేస్తేనే ఇరుగుతాయి కొమ్మలు. చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయండి ఈ మొక్కకి, చాలా అందాన్ని ఇస్తాయి ఈ ఫ్లవర్స్. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. కొలియాస్లో మాత్రం చాలా కలర్స్ ఉన్నాయండి, అన్ని కలర్స్ బాగుంటాయి. నా దగ్గర మాత్రం ఈ ఒక్క కలరే ఉందండి. ఈ కలర్ కూడా నాకు చాలా ఇష్టము, అందుకని నేను 4-5 కుండీల్లో వేసానండి ఈ మొక్కని. ఇప్పుడు ఫర్టిలైజర్ ఇస్తున్నా. చాలా మొక్కలకి మీకు చూపించానండి ఫర్టిలైజర్ ఇవ్వడం. ఈ మొక్కలన్నీ చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా ఉంటాయండి. ఇప్పుడు నేను ఫర్టిలైజర్ ఇచ్చిన మొక్కలన్నీ మంచి ఆక్సిజన్ ప్లాంట్స్, మనకి ఆరోగ్యాన్ని ఇవ్వడమే కాకుండా మన ఇంటికి అందాన్ని ఇస్తాయి. మీరు కూడా మీ మొక్కలకి ఎగ్ షెల్స్తో ఫర్టిలైజర్ ఇవ్వండి. మీ ఇండోర్ ప్లాంట్స్ హెల్దీగా పచ్చగా ఉంటాయండి. మీ ఇంటికి అందాన్ని ఇస్తాయి, మీ ఫ్యామిలీకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. పచ్చగా ఉంటే మొక్కలు చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. అందుకని మనం 15 రోజులకు ఒకసారి ఇండోర్ ప్లాంట్స్ కూడా ఏదో ఒక ఫర్టిలైజర్ ఇవ్వండి. అలా ఇవ్వడం వలన ఇండోర్ ప్లాంట్స్ మన ఇంట్లో ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటాయి. మీరు ట్రై చేయండి.